Welcome to Bird Media. నేను మీ ఆర్కే. ముందు నుయ్యి వెనక గొయ్యి అన్న చందంగా మారింది ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ అసెంబ్లీకి వెళ్లేది లేదు అని భీష్మించు కూర్చున్నారు ఒకప్పుడు వైసీపీ అధినేత జగన్. అలాగే ఇప్పుడు పదవీ గండం కూడా ఆయనకి ముంచుకొచ్చే ప్రమాదం కూడా పొంచి ఉంది. అది ఎలాగనే చూద్దాం. జగన్కు వచ్చిన చిక్కు ఏంటంటే ఇప్పుడు వరుసగా అరవై రోజులు కానీ అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే శాసనసభ సభ్యత్వం రద్దవుతుంది. ఈ పదవీ గండం నుంచి బయటపడాలంటే ఇప్పుడు వైఎస్ జగన్ ఖచ్చితంగా అసెంబ్లీకి హాజరు కావాలి. ఒకవేళ అసెంబ్లీకి వెళ్తే తన పంతం వీడినట్లవుతుంది. ఇంతకుముందు భీష్మించి కూర్చున్నారు కదా, దాన్ని పక్కన పెట్టేసినట్టు అవుతుంది. దీంతో ఇప్పుడు సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. మరి ఇప్పుడు వైసీపీ అధినేత జగన్ ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇటు పదవా లేకపోతే పంతమా? ఈ రెండింటిలో వైఎస్ జగన్ దేన్ని ఎంచుకుంటారు ఇప్పుడు అనే దానిపై పొలిటికల్ సర్కిల్లో ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల పద్దెనిమిది నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్న సంగతి మనకు తెలుసు. అయితే ఈ సమావేశాలకు వైసీపీ అధినేత మాజీ సీఎం అయినటువంటి వైఎస్ జగన్ హాజరు కావాల్సిందిగా ఇప్పటికే స్పీకర్ అయినటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు చెప్పారు. మరోవైపు దమ్ముంటే అసెంబ్లీకి వైఎస్ జగన్ హాజరై రాష్ట్రంలోని అంశాలపై చర్చకు పట్టుబట్టాలని, అందుకు మేము సిద్ధంగా ఉన్నామంటూ సిద్ధమా అంటూ సీఎం చంద్రబాబు నాయుడు సవాల్ కూడా విసిరారు. అయితే మరోవైపు ప్రతిపక్ష హోదా ఇస్తే కానీ మేము అసెంబ్లీకి హాజరయ్యేది లేదు అంటూ జగన్ ఇప్పటికే చెప్పారు. అదే నిర్ణయానికి కట్టుబడి ఉంటానని కూడా చెప్పారు. అందుకే గత అసెంబ్లీ సమావేశాలకు సైతం ఆయన హాజరు కాలేదు. మరి ఇప్పుడు త్వరలో జరగనున్న అసెంబ్లీ సమావేశాలకైనా జగన్ హాజరవుతారా అనేది సందేహంగానే ఉంది. ఈ పరిణామాలన్నీ చూస్తే వైఎస్ జగన్ పంతమా పదవా అన్న దాంట్లో ఒక రాజకీయంగా ఒక క్లిష్టమైన కూడల్లో నిలబడినట్టే. ఏ నిర్ణయం తీసుకున్నా అది పంతం తగ్గినట్లే అవుద్ది, వెళ్ళినా వెళ్ళకపోయినా. ఒకటి ప్రతిపక్ష హోదా ఇస్తే వెళితే ఆయన పంతం నగ్గించుకున్నట్టు, ఇవ్వకుండా వెళ్తే ఆ పంతాన్ని పక్కన పెట్టేసినట్టు. ఇటు రాజకీయ వర్గాల్లో విమర్శలకి మరోసారి ఆయన ఫేస్ చేయాల్సి ఉంటుంది. మరి జగన్ ఎంచుకునే మార్గం ఏంటి? ఏపీ మాజీ సీఎం వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఒకవేళ ఈ సమావేశాలకు హాజరైతే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదన్న అవమానాన్ని దిగమింగుకోవాలి, పంతం వదులుకోవాలి. ఇదే రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. అదే అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే రాజ్యాంగ నిబంధనలనే ఉంటాయి. దాని ప్రకారం జగన్ తన ఎమ్మెల్యే పదవికి ఎసరొస్తుంది. మరి వైఎస్ జగన్ ఏ మార్గాన్ని ఎంచుకుంటారనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అత్యంత ఆసక్తికరమైన అంశం. ప్రధాన ప్రతిపక్ష హోదాపై జగన్ పంతంగానే ఉన్నట్టు తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం పదకొండు స్థానాల్లో విజయం సాధించింది. అంటే గత ఎన్నికల నూట యాభై ఒక్క స్థానాలతో అఖండ విజయాన్ని అందుకున్న వైసీపీ ఈసారి కేవలం పదకొండు స్థానాలతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. వైసీపీ ప్రధాన ప్రతిపక్ష హోదాకు సైతం నోచుకోలేదు. అసలు ప్రతిపక్ష హోదాకు నోచుకోలేదంటే ఏ విధంగా నేర్చుకోలేదు? నిబంధనల ప్రకారం ప్రతిపక్ష హోదా దక్కాలంటే పది శాతం స్థానాల్లో విజయం సాధించాలి. అంటే పద్దెనిమిది స్థానాల్లోనే గెలుపొంది ఉండాలి. కానీ గెలిచింది పదకొండే. దీంతో వైసీపీకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇచ్చేందుకు స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు నిరాకరించారు. అయితే స్పీకర్ నిర్ణయాన్ని వైసీపీ అధినేత మాత్రం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటమే, తమ గొంతు నొక్కే ప్రయత్నమే అంటూ వైసీపీ ఆరోపిస్తుంది. అందుకే గౌరవం లేని సభలో అడుగుపెట్టేది లేదంటూ ప్రజాక్షేత్రమే తమ అసలైన వేదిక అంటూ వైసీపీ ఆనాడు అసెంబ్లీ సమావేశాలు బహిష్కరించింది. ఇలా పంతం పట్టిన వైసీపీ అధినేత వైఎస్ జగన్ గత అసెంబ్లీ సమావేశాలు కూడా గైర్హాజరయ్యారు. అరవై రోజుల్లో అసెంబ్లీకి గైర్హాజరైతే శాసనసభ సభ్యత్వం రద్దయితే వై జగన్ అసెంబ్లీ సమావేశాలకు గైర్హాజరవడానికి ఒక లిమిట్ ఉంది. అదే రాజ్యాంగ నిపుణులు చెప్తున్నారు. అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొట్టేందుకు కొన్ని రోజులు మాత్రమే గడువు ఉంటుందని, ఆ పరిధి దాటితే వేటు పడే అవకాశం ఉందంటున్నారు. ఇది ఎవరో చెప్పేది కాదు, భారత రాజ్యాంగంలోని article one ninety clause four అనమాట. దీని ప్రకారం సభ అనుమతి లేకుండా ఒక సభ్యుడు వరుసగా అరవై సమావేశాలకు సమావేశ దినాలకు గైర్హాజరైతే ఆ సభ్యుడి స్థానాన్ని ఖాళీగా ప్రకటించే అధికారం శాసనసభకు ఉంటుంది. ఈ నిబంధన కానీ అమల్లోకి తెస్తే జగన్కు వైసీపీ సభ్యులు కానీ జగన్ కానీ అరవై రోజుల పాటు అసెంబ్లీ బహిష్కరణ కొనసాగిస్తే తమ శాసనసభ సభ్యత్వాన్ని దూరం కావాల్సి ఉంటుంది. మరి అసెంబ్లీకి రావడం తప్పదా అంటే జగన్ ఇలానే అసెంబ్లీ బహిష్కరణ కొనసాగిస్తే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది. ప్రధాన ప్రతిపక్ష హోదా దేవుడెరుగు, తన శాసనసభ సభ్యత్వాన్ని కూడా దూరం కావాల్సి వస్తుంది. ఇది కేవలం ప్రతిపక్ష హోదా కోల్పోవడం కన్నా చాలా పెద్ద రాజకీయ నష్టంగా ఆయనకుంటుంది. మరి పులివెందుల ప్రజలు తనపై ఉంచిన నమ్మకాన్ని, ఇచ్చిన తీర్పును, ఎందుకంటే ఓటు వేసి గెలిపించారు కాబట్టి శాసనసభలో ప్రజల పక్షాన నిలబడి మాట్లాడాలి, లేదా ప్రభుత్వ తీరు ఏదన్నా కానీ ఆక్షేపంగా ఉంటే ఎండగట్టాలి. మరి దాన్ని కూడా అగౌరవపరిచినట్టుంటుంది పులివెందుల ప్రజల్ని కూడా, ఇదే రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. మరి రాజ్యాంగ నిబంధనలు శాశ్వతం, పంతం కోసం పదవిని పణంగా పెట్టడం రాజకీయంగా ఆత్మహత్యా సదృశ్యం అవుతుంది. పంతం కన్నా పదవిని, రాజకీయ ఉనికిని కాపాడుకోవడానికే ఆయన మొగ్గు చూపే అవకాశం కూడా ఉంది అంటున్నారు. ఆయన అసెంబ్లీకి తిరిగి రావడం మాత్రం అనివార్యంగా తెలుస్తోంది. మరి చూడాలి జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి bird మీడియా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.